హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఈరోజు ఇక్కడ మన అనకాపల్లి దగ్గర వల్లూరు అనే గ్రామంలో మా ఫ్రెండ్ ఒక ఆయన కొత్తగా డ్రాగన్ తోట వేశాడండి. అంటే వేసి ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది. అలా తోట ఎలాగో ఏ విధంగా ఉంది ఏంటో చూద్దాం రండి. ఇప్పుడు ఏదైతే మీరు డ్రాగన్ తోట చూస్తున్నారో అది ఆల్మోస్ట్ ఎకరం 10 సెంట్లు అండి. అంటే ఇతను మా బాగా క్లోజ్ ఫ్రెండ్. ఈయన ఏం చేశారంటే యూట్యూబ్లో చూసి ఒక ఎకరం 5 లక్షల కల్లా 5 లక్షలకి అండి అనే అమౌంట్లో అయిపోతుంది అని మనోడైతే స్టార్ట్ చేశాడు. ఇది చెప్పాలని ఆయనకి ఈ ఎకరం 10 సెంట్లు చేయడానికి టోటల్గా అన్ని ఖర్చులు కలిపి ఇప్పుడు తెలిసి 14 లక్షల వరకు అయిందండి. అట్లా ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్ అయింది. ఫస్ట్ అయితే మనం తోట ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని కాయలు కాసాయి, ఏ సైజులో ఉన్నాయి, ఎలాగ ఉందో చూద్దాం రండి. ఇది 6 నెలల్లోనే అక్కడక్కడ కొన్ని కాయలు వేసి కాసే ఆ కాయలు కూడా మనం చూద్దాం రండి.
రే లక్కడ అక్కడ పదరా రే సురేష్.
కానీ వేసిన 6 నెలల్లోనే తోట అయితే బాగా ఇంప్రూవ్ అయిందండి. మొక్కలు కూడా మీకు బాగా కనపడుతున్నాయి కదా. తెచ్చినప్పుడు చాలా చిన్న చిన్న మొక్కలు ఇవైతే 6 నెలల్లోనే మావాడు అంటే దానికి ఏ మందులు కూడా పురుగు మందులు ఏమి వాడలేదండి. ఓన్లీ కోడి గీత్తం అలాగే ఆవు పేడతో మాత్రం ఇవి స్టార్ట్ చేశారు.
ఎంతసేపు అలాగే తీయాలి, అది మళ్ళీ చోట్ల అలాగే తీయాలి, అలాగే తీయాలి వీడియో.
అంటే ఆల్మోస్ట్ తోటలో ఇప్పుడైతే 15 కాయలన్నీ కాసేయండి. ఆ 15 కాయల్లో ఇప్పుడైతే మేము ఏదైతే చూస్తున్నామో ఇదే కొంచెం పెద్ద కాయ. ఈ కాయ అయితే కట్ చేద్దాం. అలాగే దాని టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం. మేము చాకు కూడా తెచ్చామండి కూడా. అలాగే మనం ఒక కాయ అయితే కట్ చేసి చూద్దామండి, అంటే అది లోపల ఏ విధంగా ఉందని. మావాడైతే పింక్ కలర్ అని చెప్పాడు. ఇదే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి చూద్దామండి. అది మా ఫ్రెండ్ కూడా ఇప్పుడు వచ్చి కాయ అయితే కట్ చేయలేదు. ఫస్ట్ స్టార్టింగ్ మనమే కట్ చేస్తున్నాం.
మొదటగా అయితే ఓనర్ గారు కట్ చేశారు. అది నిజంగా అది మా వాడు చెప్పినట్టు పింక్ అండి, దాన్ని తైవాన్ పింక్ అంటారంట. వావ్, కలర్ కూడా చాలా బాగుందండి. నిజంగానే తైవాన్ పింక్ అంటే తైవాన్ పింక్ లానే ఉంది. వావ్, కలర్ కూడా చాలా బాగుందండి.
కిందకి
తైవాన్ పింక్ అన్నారు. ఆ పింక్ కూడా చాలా చాలా చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. అలాగే మన ఇదేదైతే తోట ఓనర్ గారు ఉన్నారో మా ఫ్రెండు, ఆయన ఇప్పటి వరకు ఈ కాయ అయితే టేస్ట్ చూడలేదు. టేస్ట్ చూద్దామండి. బాబా చాలా బాగుందండి టేస్ట్ అయితే. అలాగే కెమెరామెన్ కూడా ఒక ముక్క టేస్ట్ చూపిద్దామండి.
ఎలా ఉంది?
ఇదైతే ప్రజెంట్ న్యాచురల్ సీన్, న్యాచురల్ ఇది. మేము గణేష్ మీద కడుతున్నాం. ఇది మా కెమెరామెన్ కండి ఇది.
వెళ్దాం మొత్తం తోట ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఏదైతే మనం తోట చూసామో ఆ తోట దగ్గరికి వచ్చినప్పుడు మనం స్టే చేయడానికి ఒక కంటైనర్ పెట్టారండి. అలాగే ఆ తోటకు సంబంధించిన సామాను కూడా స్టోర్ చేయడానికి కంటైనర్ తీసుకోవడం జరిగింది. చూడండి, కంటైనర్ కూడా చాలా బాగుంది. ఆ లోపల కూడా చూద్దాం ఒకసారి. ఫ్యాను, అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ కూడా సెట్ చేశారండి. అబ్బా, ఒక పొయ్యి కూడా పెట్టారు.
అలాగే ఈ తోట దగ్గరకు వచ్చినప్పుడు ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం కానీ, ఏదైనా ఒక టీ కానీ పెట్టుకొని తాగడానికి కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ఇది మనం మిషన్ కూడా చూస్తున్నాం కదా. ఈ మిషన్ మనకి ఏంటంటే కలుపు తీయడానికండి. అంటే మొక్కల దగ్గర తీయడానికి అవ్వదు, ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో అది ఎక్కువ తీయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మిషన్ కొన్నారు. ఈ మిషన్ పేరైతే నాకు తెలియదు. మన ఓనర్ గారు కూడా దీని మీద పేరు కూడా అంత ఐడియా లేదంట. నీకేమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి.
చేస్తే
అదేదో చిన్న ట్రాక్టర్ ఉంటుంది, ఆ టైప్ ఉంది. అలాగే మా కెమెరామెన్ అయితే ఇంకో ఫ్రూట్ అయితే కట్ చేశారు, ఒకసారి దాన్ని కూడా చూద్దాం.
దాన్ని తీక
వావ్, మా వాడైతే కట్ చేయడంలో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉందండి. అంటే ఫ్రూట్స్ కొంచెం బాగా కట్ చేయడం, బాగా కట్ చేస్తుంటాడు. చూడండి ఎంత బాగా తీశాడు.
కట్ చేయి, మొక్కలు కట్ చేయి మధ్యలో అలాగా.
అదేదో పువ్వు ఉంటుంది, కలవ పువ్వు అంటారు కదండి, చెరువులో ఉంటుంది కదా, ఆ టైప్ ఉంది. వావ్, మాకైతే ఇంత నీట్గా కట్ చేయడం రాదు. అన్నీ కట్ చేయడం, ఏదో రకంగా దాన్ని తినేయడం. ఓకేనండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.